చాలా సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల ప్లాట్ఫామ్లో, అంటే కరెక్ట్గా చెప్పాలంటే పాలిటిక్స్ మాత్రమే రాజ్యమేలుతున్న టైంలో, ఇంకా నాయకులందరికీ కనీసం బేసిక్ సబ్జెక్టు కూడా కోల్పోయి, ఒకప్పుడు గొప్ప గొప్ప రాజకీయాలు చేసిన వాళ్ళు కూడా రాను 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 జంజీ రాజకీయాలు చేస్తూ, చిల్లర రాజకీయాలు చేస్తూ, వాళ్ళ మీద వీళ్ళ మీద బురద చల్లుకుంటా బ్రతుకుతున్న టైంలో నిన్న సడన్గా pawankalyan గారు నిద్ర నుంచి మేల్కొని ఒక చక్కటి పని చేశారు. ఏంటి అంటే, ఆయన రాజోలు నియోజకవర్గంలో శివకోడు అనే ఒక గ్రామానికి వెళ్ళి మన నరేగా నిధులు అంటారు, అంటే Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme అని ఒకటి ఉందండి. ఎప్పుడు కాంగ్రెస్ 2004లో రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో సెంట్రల్ గవర్నమెంట్లో కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఆ టైంలో నరేగా అంటే ఇంగ్లీష్లో MNEGRA అంటే Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme. ఈ స్కీమ్ ఏంటి అంటే ప్రతి పేదవాడికి, ప్రతి రైతుకు కనీసం 100 రోజుల పని దినాల కూలీని క్రియేట్ చేయటం, అంటే వర్క్ని క్రియేట్ చేయటం. అంటే లోకల్లో చెరువు పూడికలు తీయటం కానీ, చెరువులు సృష్టించడం కానీ, గవర్నమెంట్ ఏదైనా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేస్తున్నా కూడా ఆ పర్టికులర్ పనులన్నిటికీ కూడా ఆ పర్టికులర్ గ్రామంలో కానీ ఆ పర్టికులర్ ప్రాంతంలో ఉన్న పేదవాళ్లకు ఖచ్చితంగా పనికి ఆహార పథకం అనుకోండి, పనికి ఖచ్చితంగా వాళ్లకు ఆ పని జనరేట్ చేసి ఒక 100 రోజుల పని ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ పని జనరేట్ చేయటం అనేది ఆ పథకం యొక్క సదుద్దేశం. Thanks to the Narendra Modi government ఆ పథకాన్ని వాళ్ళు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పథకం అని చెప్పి తీసేయకుండా హ్యాపీగా దాన్ని అలా ఉంచారు. ఆ పథకంలో భాగంగా ఆ పథకంలో నిధులు విడుదల చేసే క్రమంలో pawankalyan ఆంధ్రప్రదేశ్కి దట్టు రాజోల్ నియోజకవర్గంలో శివకోడు అనే గ్రామానికి వెళ్ళడం జరిగింది. యాక్చువల్లీ అది వెరీ నార్మల్ పథకము. ఆ పథకంలో ఎప్పటికప్పుడు ఫండ్స్ రిలీజ్ అవుతుంటాయి. ఆ గ్రామంలో డెవలప్మెంటల్ యాక్టివిటీస్కి సెంట్రల్ గవర్నమెంట్ నిధులు నుంచి నిధులు తెచ్చుకొని స్టేట్ గవర్నమెంట్ కోఆర్డినేషన్ చేస్తూ ఈ థర్డ్ లెవెల్ గవర్నెన్స్ అంటే పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఆ పర్టికులర్ గ్రామాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఇనిషియేటివ్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. ఇవి ఏ గవర్నమెంట్ వచ్చినా కామన్గా జరుగుతూ ఉంటాయి. ఇది ప్రత్యేకంగా pawankalyan తెచ్చిన నిధులు కాదు. అది ఎందుకు చెప్తున్నాను అంటే, pawankalyan కన్నా ముందు ఎవరైతే ఈ పర్టికులర్ పంచాయతీరాజ్ వ్యవస్థలను, రూరల్ డెవలప్మెంట్ను చూసుకుంటున్నారో వాళ్ళెవరూ ఈ స్థాయిలో పబ్లిసిటీ చేసుకోలేదు. ఈయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే కాబట్టి ఈయన ఈ పర్టికులర్ చిన్న విషయాన్ని కూడా చాలా గొప్పగా పబ్లిసైజ్ చేసుకోవడానికి తపన పడుతున్నారు. కాబట్టి నేను కూడా పబ్లిసిటీలో భాగంగా నేను కూడా చెప్తున్నాను. ఇంతవరకు బాగుంది. కానీ pawankalyanతో ఆ పర్టికులర్ గ్రామానికి చెందిన వాళ్ళు, ఆ పర్టికులర్ నియోజకవర్గానికి చెందిన వాళ్ళు, సార్ అండర్ గ్రౌండ్లో వాటర్ స్పాయిల్ అవుతుంది, కొబ్బరి చెట్లు ఎండిపోతున్నాయి, కొబ్బరి చెట్లలో కొబ్బరి ఆ క్వాలిటీ పడిపోతుంది, కొబ్బరి నీళ్లు క్వాలిటీ పడిపోతుంది, ఎక్స్పోర్ట్ పొటెన్షియల్ పడిపోతుంది, మన కొబ్బరి విలువ పడిపోతుందని. ఇప్పుడు ప్రజాప్రతినిధి ఒక ప్రాంతానికి వస్తే సహజంగా ప్రజలు చెప్పుకోవటానికి ముందు లైన్లో ఉంటారు.
ఆ చెప్పుకునే వాళ్ళలో పేదవాళ్ళు ఉన్నారు, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, రైతులు ఉన్నారు, వ్యవసాయ కూలీలు ఉన్నారు. అన్ఫార్చునేట్లీ నేను షాక్ అయిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్, నేను ఇప్పటిదాకా పవన్ కళ్యాణ్ గురించి ఏమనుకున్నానంటే కేవలం పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పాపం ఇగ్నోరెన్స్తో ఉన్నాడో, లేదా ప్రాంతీయ అభిమానం వల్ల చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తున్నాడో, లేదా సినిమా ఫ్రాటర్నిటీతో అసోసియేట్ అయి ఉండటం వల్ల చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తున్నారా, లేదా జగన్మోహన్ రెడ్డి తనకన్నా వయసులో చిన్నవాడైనా రాజకీయంగా ముందుకెళ్ళిపోయాడు, దానికి కారణం రాజశేఖర రెడ్డి గారి కొడుకు అవ్వడం మూలానే అతను ముందరికి వెళ్ళిపోయాడని ఒక ఈగో ఇష్యూ లేదా ఒక జలస్ ఫ్యాక్టర్, ఇటువంటి ఏదో ఫ్యాక్టర్ పనిచేస్తుంది. లేకపోతే పవన్ కళ్యాణ్కి ఇంటెన్షనల్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత ప్రత్యేకమైన పగ ఉండదు అని నేను అనుకుంటూ వచ్చాను ఇన్ని సంవత్సరాలు. కానీ నిన్న పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నంతసేపు, రైతులు చెప్తున్నంతసేపు 2019 నుంచి ఎందుకు ఇలా జరగాలి, 2019 తర్వాత ఇలా జరగడానికి గల కారణాలు ఏంటి అని పక్కన అధికారుల వైపు 2019 ఎందుకు ఇలా జరుగుతుంది అని ఇట్లా సినిమాటిక్ ఎక్స్ప్రెషన్ పెట్టి, అసలు ఫస్ట్ పవన్ కళ్యాణ్కి ఎవరన్నా చెప్పండి, పవన్ కళ్యాణ్ మీరు సినిమాల్లో కెమెరా ట్రిక్స్ వల్ల బాగా కనబడతారేమో కానీ రియల్ లైఫ్లో మీరు అందంగా ఉంటారని ఎవరు మిమ్మల్ని గమనించరు, మీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఎవరు క్యాప్చర్ చెయ్యరు, మీరు ఎంత సోకులు పడినా రియల్ లైఫ్లో మీరు ప్రజాప్రతినిధి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఆ సినిమాటిక్ స్టంట్స్ ముందు మానేయండి, ఎందుకంటే అవి చాలా చిల్లరగా ఎబ్బెట్టుగా ఉంటున్నాయి. ఇది గుర్తుపెట్టుకోండి అంతే. And coming to the subject, ఏది జరిగినా 2019 నుంచే జరిగింది అని జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందను నెట్టే ప్రయత్నం చేస్తున్నారు పవన్ కళ్యాణ్. మీకు ఫస్ట్ మీరు ఎమ్మెల్యే కన్నా ముందు, కూటమిలో భాగానికన్నా ముందు మీరు ఒక పొలిటికల్ పార్టీకి వ్యవస్థాపకులు. ఫస్ట్ అది చాలా పెద్ద రోల్, ఎందుకంటే మీరు ఒక ఐడియాలజీ డెవలప్ చేసి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కి మీ ఐడియాలజీని ప్రాపగేట్ చేసి మీ ఐడియాలజీని ఇష్టపడి వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మీతో ట్రావెల్ చేస్తూ ఉంటారు. అసలు మీరు ఒక వ్యవస్థను, ఒక ఐడియాలజీని డెవలప్ చేస్తున్నారు అన్నప్పుడు మీకంటూ ఒక ప్లాట్ఫామ్ ఉండక్కర్లే, మీకంటూ ఒక సరైన వ్యక్తిత్వం ఉండక్కర్లే, మీకంటూ ఒక మెచ్యూర్డ్ మైండ్ సెట్ ఉండక్కర్లే. ఒక సోషల్ ఇష్యూ ఎప్పుడు స్టార్ట్ అయింది, దేనివల్ల స్టార్ట్ అయింది, అది ఎన్విరాన్మెంటల్ ఇష్యూగా ఎలా మారింది, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి అన్న బేసిక్ సెన్స్ అనేది మీకు ఉండాలి కదా. Not as an MLA, not as an part of the government, but as a person who started a political party with a proper ideology, you have that common sense కదా. ఆ కామన్ సెన్స్ కోల్పోయి ప్రజలు మాట్లాడుతుంటే, సార్ మీరు చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం వల్లనే మేము ఓట్లు వేసాము నువ్వు ఒకడు చెప్తూ ఉంటే, ఏ కూర్చో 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 అని బ్రహ్మానందంలో కామెడీ చేయడానికి మీకు అసలు మీకు ఇది ఏమన్నా పని చేస్తుందా?
Chandrababu Naidu గారి గురించి ఎవడన్నా చెప్పినా వినాలి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎవడన్నా చెప్పినా వినాలి, నరేంద్ర మోడీ గారి గురించి ఎవడన్నా చెప్పినా వినాలి. వినటం కోసమే నువ్వు పార్టీ పెట్టావు. నువ్వు జనాల బాధలు వినటానికే పార్టీ పెట్టావు. కేవలం నీవు ప్రశ్నిస్తూ, నువ్వు మాట్లాడుతా, నువ్వు వదురుతా ఉంటేనే పనులు అవుతాయంటే కావు. నువ్వు కూడా వినాలి అన్న విషయం మీకు పొలిటికల్గా ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేదా? ఎన్టీ రామారావు గారిని తొలిసారిగా వెన్నుపోటు పొడిచిన నాదెండ్ల భాస్కర్ రావు కొడుకు నాదెండ్ల మనోహర్ మీ పక్కనే ఉన్నారు కదా. వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్న ఏం చేస్తుంటాడో అతనికి తెలుసు కదా. ఎన్టీ రామారావు లాంటి మహా నేతను అవమానపరిచిన ఒక నేత యొక్క కొడుకు కదా, ఆయనన్నా మీకు నేర్పిలేదా? మనం ప్రజల మాట వినాలి పవన్ కళ్యాణ్ గారు, మనం ప్రజలకు వాళ్ళకు attention, we have to pay some attention to their statements అని. అంటే ఎవడన్నా ప్రజా సమస్యలు చెప్పటానికి మీ దగ్గరికి ప్రజా సమస్యలు చెప్పుకునే స్థాయిలో ఎవరు ఉండకూడదా? ప్రజా సమస్యలు వినరా? మీకు చదువు లేదు, కనీసం చదువుకుంటున్న వాళ్ళను పక్కన పెట్టుకోరు, చదువుకుంటున్న వాడు వాని సమస్య చెప్తుంటే వినరు. ఓఎన్జీసీ డ్రెడ్జింగ్ చేయటం వల్ల 4-5 దశాబ్దాలుగా ఒక సమస్యను పేరుకు పడిపోయి అది ఆ ప్రాంతాన్ని కృంగదీస్తుంది, మింగేస్తుంది అన్న విషయాన్ని ఆ ప్రాంత ప్రజలు నీకు చెప్పుకుంటుంటే అంత ఓపిక లేనితనం, అంత బాధ్యత రాహిత్యం ఏంటి? రీసెంట్గా నాగబాబు అని నీకు తోడబుట్టినవాడు tdp గురించి ఎవడో ఏదో చెప్తుంటే అప్పుడు కూడా మైక్ కట్ చేశారు. సరే, పిచ్చోడు, జబర్దస్త్లో కోతి వేషాలు వేసేవాడు అని చెప్పి వదిలేసుకున్నాం నాగబాబుని. మీరు ఒక పార్టీ వ్యవస్థాపకులు, కాపు సామాజిక వర్గాన్ని రిప్రజెంట్ చేస్తున్నామని ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని నమ్మించగలిగిన వాళ్ళు, chandrababunaidu గారి వల్లనే రాష్ట్రానికి లైటింగ్ వస్తుంది అని చెప్తున్నా మీ ఐడియాలజీ అదే మీ ఐడియాలజీ అని నమ్ముతూ మీ వెంట తిరుగుతున్న ఇంతమంది కార్యకర్తలకు కనీసం వాళ్ళ గోడు చెప్తే వినరా? He wants to tell his grievance to you. Local TDP వాళ్ళ వలనో లోకల్ వైసీపీ వాళ్ళ వలనో సమస్య వచ్చిందని నీతో చెప్పుకోవడానికి వస్తే చెప్పొద్దు చెప్పొద్దు, tdp అయితే చెప్పొద్దు, వైసీపీ అయితే చెప్పు, నేనే రెచ్చగొడతా, వైసీపీ అయితే చెప్పు, కామెడియన్ చేసినట్టు మీరు చేస్తూ ఉంటే మీకన్నా అర్థమవుతుందా మీరేం చేస్తున్నారు? అండ్ ఉన్నట్టుండి టక్కుమని నాన్ సింక్లో లేచి వైసీపీ వాళ్ళు బూతులు మాట్లాడుతున్నారు, బూతులు మాట్లాడితే మర్యాద ఉండదు. నీ ప్రోద్బలంతో ఒకడు విశాఖపట్నంలో రోజా గారిని అమ్మనా బూతులు బ్లూ ఫిలిమ్స్ చేసుకుంటావు నువ్వు, అలాంటి దానివి ఇలాంటి దానివని మాట్లాడి అవమానపరిచి లాస్ట్ ప్రభుత్వంలో, నిజానికి ఆవిడకు అసలు ఆవిడకి లీగల్ సిస్టమ్ గురించి ఐడియా ఉందా లేదా? ఒక మహిళను అంత దారుణంగా మాట్లాడి మళ్ళీ వాడు అదే పొలిటీషియన్ ముసిముసి నవ్వులు నవ్వుతా మొన్న ఇంటర్వ్యూలో చెప్తున్నాడు, pawankalyan గారు నన్ను పిలిచి నా జబ్బ తెరిచి అబ్బా ఏమన్నావురా అన్నాడని. కడుపు కన్నమే తింటున్నారా మీరు అని అయితే నాకంతే అనిపించింది. జబర్దస్త్లో నాగబాబు అనేవాడి పక్కనే కూర్చుంటారు కదా ఆవిడ, కొన్ని సంవత్సరాలు దశాబ్ద కాలం వరకు కూర్చొని ట్రావెల్ చేసినారే, అటువంటి మనిషిని ఆవిడ ఎటువంటిదైనా ఉండొచ్చు, రాజకీయంగా మీకు సరిపోనిది ఉండొచ్చు, ఎటువంటి మనిషి అయినా ఉండొచ్చు, అటువంటి మనిషిని ఒక చేతికొచ్చిన బిడ్డ తల్లిని, ఒక కొడుకు తల్లిని పట్టుకొని వాడు నోటికొచ్చినట్టు మాట్లాడితే వాడిని జబ్బ చరిచి అబ్బా ఏం పొగిడావురా, ఏం తిట్టావురా అని పొగిడిన వ్యక్తివి నువ్వు అని వాడే చెప్పుకుంటున్నాడు. ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి వైసీపీ వాళ్ళు ఇంకా బూతులు మాట్లాడుతున్నారు అంటే జనము పిచ్చోళ్ళ, గొర్రెల, టీవీలు చూడటం లేదా? అంటే జనాలకు తాము అనుభవిస్తున్న కష్టాలు తెలియవా? ఎవరు ఏంటి అనేది ఇంకా తెలుసుకోరా? బేసికల్లీ ఏ రాష్ట్రంలో అయినా కూడా గవర్నమెంట్ అనేది 90% ప్రజా శ్రేయస్సు, అడ్మినిస్ట్రేషన్ మీద ఫోకస్ చేసి ఒక 10% మతం మీదనో, మత విశ్వాసాల మీదనో, దేవుడి మీదనో మాట్లాడితే అర్థం ఉంది. ఈస్ట్ వెస్ట్ గోదావరి ప్రాంతంలో చెట్లు ఎండిపోతున్నాయి, చెట్లు పాడవుతున్నాయి అంటే అది ఒక ఎన్విరాన్మెంటల్ ఇష్యూ, సోషల్ ఇష్యూ అనే విషయం మర్చిపోయి ఈ మూర్ఖపు janasena MLA pawankalyan ఏమంటారంటే, అయినా తెలంగాణ విడిపోయినాక మన గోదావరి పరిసర ప్రాంతాలకు కూడా దిష్టి తగిలిందంట. కడుపుకు అన్నం తింటారా, ఇంకేమన్నా తింటారా? ఇంట్లో కూర్చొని మా అమ్మ మా అమ్మమ్మ మాట్లాడే మాటలు, ఒక రాజకీయం చేసుకునేవాడు, ఒక ఎమ్మెల్యే, ఒక పార్టీ అధినేత, ప్రభుత్వం అధికారంలో ఉన్న ఒక వ్యక్తి కూర్చొని ఒక అన్ని కోల్పోయిన మహిళ, జీవితంలో ఏం చేయాలో అర్థం కాక దిక్కుమాల మాటలు మాట్లాడే ఒక మహిళ ఎలాగైతే మాట్లాడతారో అలా ఒక రాజకీయవేత్త ఇటువంటి మాటలు మాట్లాడొచ్చా? అటువంటి మాట్లాడే మహిళల్ని మోటివేట్ చేసి, లేదమ్మా మీరు ఇలా మాట్లాడకూడదు, సమాజంలోకి మీరు రావాలి, ఇటువంటి తిక్క మాటలు మాట్లాడడం మానేసి be motivated, be positive అని చెప్తామే. అటువంటి మాటలు మాట్లాడుతున్న వాళ్ళని మనం ఎంత క్రింజ్గా చూస్తాము. ఏకంగా ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి లేదా ఒక పర్యావరణ శాఖ మంత్రి, ఒక janasena party అధినేత అటువంటి మాటలు మాట్లాడతాడా? ఒంటి మీద స్పృహ ఉండే మాట్లాడుతున్నారా మీరు? బూతులు మాట్లాడుతున్న మంత్రుల లిస్టు మేము మా దగ్గర ఉంది, జనాల దగ్గర ఉంది. తాడిపత్రి జేసీ ప్రభాకర్ రెడ్డి రోడ్డు మీదకి ఎక్కి తన ప్రత్యర్థిని బూతులు మాట్లాడుతా తెగబడి మాట్లాడుతూ ఉన్నాడు. ఒక అధికారిని బండ బూతులు తిడితే ఏమ్రా నా కొడకా అని తిట్టినాడు ఆన్లైన్లోనే పబ్లిక్. ఒక అధికారి తన పని తాను చేసుకునే ఒక గవర్నమెంట్ అధికారిని పబ్లిక్గా వీడియోలో తిట్టాడు. అనంతపురం ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్, మీ సహచర నటుడు జూనియర్ ఎన్టీఆర్ సినిమాని తిడుతూ అతన్ని అమ్మనా బూతులు తిట్టాడు. కర్నూలు ఎమ్మెల్యే ప్రజలను ఎవరన్నా ప్రతిపక్షాల దగ్గరికి పోతే వాయిస్ రేస్ చేస్తే కట్టపట్టుకోవాల్సి వస్తుందని బెదిరించాడు. వీళ్ళు కూడా మా వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలా? వీళ్ళందరూ వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు. దయచేసి వీళ్ళందరినీ కంట్రోల్ చేయండి pawankalyan.
ఒకప్పుడు మీరు కేవలం ఎదగటం కోసం రాజకీయాలు చేశారేమో అనుకున్నా, కానీ నాకు క్లారిటీ వచ్చింది, మీరు ఎదగటం కోసం చేయట్లేదు, మీరు టైం పాస్ కోసం చేస్తున్నారు. చంద్రబాబు గారికి సపోర్ట్గా ఉంటూ చంద్రబాబు గారి యొక్క ఫినాన్షియల్ థింగ్స్ని, చంద్రబాబు నాయుడు గారి యొక్క పొలిటికల్ థింగ్స్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఒక జస్ట్ టూల్గా ఉపయోగపడుతున్నారని నాకు అర్థమైంది. And I want to tell you, ఇటువంటి మీకు నా దగ్గరే కాదు ఎవరి దగ్గర రెస్పెక్ట్ ఉండదు. ఊరికే జనసేన కార్యకర్తలు, ఆ వీర మహిళలు పిచ్చోళ్ల మాదిరి మీకు ఒక ఐడియాలజీ నమ్ముతున్నారు. మీ ideology is nothing but Chandrababu Naidu గారి పాదపూజనే మీ యొక్క ఐడియాలజీ అని నాకు అర్థమైంది. And you just pursue your ideology and people will pursue their democracy.